ఓం శ్రీ గురుభ్యో నమః. జీవితమనే అడవిలో మనం పిల్లల వంటి వారము. స్వానుభవాల ద్వారా, మన కష్టాల ద్వారా, అనారోగ్యం, చెడు అలవాట్లు అనే ప్రమాదాలలో తడబడడం ద్వారా మనం బలవంతంగా ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాము. మీరు సమస్యల్లో ఉన్నప్పుడు ఇలా ప్రార్థించండి: ఈశ్వరా, నువ్వు నాలో ఉన్నావు, నా చుట్టూరా ఉన్నావు, నేను నీ సన్నిధి అనే కోటలో ఉన్నాను. నేను జీవితంలో కష్టాలకు గురవుతున్నాను. అనేక రకాలైన ప్రాణాంతకమైన శత్రువులతో అవి నిజంగా నా నాశనానికి పంపినవి కావని నేను గ్రహించాను. నా శక్తిని పరీక్ష చేయడానికే నువ్వు నన్ను భూమి మీద ఉంచావు. నన్ను నేను నిరూపించుకునేందుకు నేనీ పరీక్షలు ఎదుర్కొంటున్నాను. నన్ను చుట్టుముట్టిన చెడుతో పోరాడేందుకే నేను వచ్చాను. సర్వశక్తివంతమైన నీ సన్నిధిలో వాటిని నేను నిర్మూలిస్తాను. ఈ జీవితం అనే సాహసకృత్యంలో నేను నెగ్గాను అని. ఈశ్వర, ధైర్యంగా ఉండడానికి, యుద్ధం చేయడానికి చాలా కష్టపడ్డాను. నా భయాలు ఎంత ఎక్కువైతే నాలో శక్తి అంత ఎక్కువయ్యింది. అది నీవు ఇచ్చిందే. దాని ద్వారా నేను జయించాను. ఇంకా నేను నీ ప్రతిరూపంగా తయారయ్యానని తెలుసుకున్నాను. ఈ విశ్వానికి నీవు రాజువి, నేను నీ బిడ్డను. నాకింకా భయపడడానికి ఏముంది అని ప్రార్థించండి. మీరు మానవుడిగా పుట్టానని తెలుసుకోగానే మీరు ప్రతిదానికి భయపడాలి. దీని నుంచి తప్పించుకునే మార్గం లేనట్టే ఉంటుంది. మీరు ఎన్ని ముందు జాగ్రత్తలు తీసుకున్నా ఎప్పుడూ ఎక్కడో తప్పటడుగు ఉంటుంది. మీ ఒకే ఒక రక్షణ భగవంతునిలో ఉంది. మీరు ఎక్కడ ఉన్నా, జబ్బుతో, దారిద్ర్యంతో చిత్రహింసలు అనుభవిస్తున్నా ఈశ్వరుడితో ఇలా అనండి, ఆయనను విశ్వసించండి. నీ సాన్నిధ్యమనే రక్షణ వాహనంలోనే ఉండి జీవితమనే యుద్ధరంగాన్ని దాటుతున్నాను. నేను నీ సంరక్షణలోనే ఉన్నాను అని. భద్రంగా ఉండడానికి వేరే మార్గం లేదు. సామాన్య జ్ఞానాన్ని ఉపయోగించి భగవంతుణ్ణి పూర్తిగా నమ్మండి. ఈశ్వరా, నువ్వొక్కడివే నాకు సహాయం చెయ్యగలవు. చాలామంది జబ్బు, చెడు అలవాట్లు అనే రొచ్చులో పడ్డారు. తమను తాము బయటకు లాక్కోలేకపోతున్నారు. నేను తప్పించుకోలేను అని ఎన్నడూ అనుకోకండి. మీ దురదృష్టం అనేది కేవలం కొద్ది కాలమే ఉంటుంది. ఒక జీవితకాలపు పరాజయం మీరు విజయవంతులా కాదా అనే దానికి కొలబద్ద కాదు.
గెలవాలనుకునే వ్యక్తి దృక్పథం భయం లేనిది. మనం భగవంతుని బిడ్డలం, భయపడడానికి ఏమీ లేదు. కాబట్టి దేనికి భయపడకండి. చావు పుట్టుకలు అన్నవి మీ చైతన్యంలో కేవలం వేరువేరు మార్పులు. ఈశ్వరుడు సృష్టించిన ప్రతీదీ మనను పరిరక్షించడానికే, మనలో పాతుకొని ఉన్న ఆత్మ అమరత్వాన్ని బయటకు తీసుకురావడానికి. అదే జీవితపు సాహసకృత్యం, మన జీవితానికి ఉన్న ప్రయోజనం. ప్రతి ఒక్కరి సాహసకృత్యము వేరైనది మరియు అద్వితీయమైనది. అన్ని రకాలైన ఆరోగ్య, మానసిక, ఆత్మ సంబంధమైన సమస్యలకు మీరు సామాన్య జ్ఞాన పద్ధతులను ఉపయోగించి భగవంతుని మీద నమ్మకం ఉంచి జీవనంలో అయినా మరణంలో అయినా మీ ఆత్మ పరాజయం పొందనిదనే గ్రహింపుతో ఎదుర్కొనడానికి తయారవ్వాలి. మీరు ఎన్నడూ చనిపోరు. ఆత్మను ఏ శస్త్రము ఛేదించజాలదు, అగ్ని మండించలేదు, నీరు తడపజాలదు, వాయువు ఆర్పివేయనూ లేదు. ఆత్మ మార్పు లేనిది, అంతటా వ్యాపించి ఉంది. ఎప్పుడూ శాంతంగా ఉండేది, చలించనిది. మీరు శాశ్వతంగా పరమాత్మ స్వరూపులు.